బెట్టింగ్ యాప్స్ ఇక నుంచి ప్రమోషన్ చేయొద్దంటూ కేంద్రం నిర్ణయించింది. మరి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి, చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, బెట్టింగ్ యాప్స్కి ఎప్పుడు ముగింపు పడుతుందా అని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తాం ఈ ప్రమోషన్స్కి. అండ్ ఇందులో చాలామంది ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో, యాక్టర్స్ కానివ్వండి, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, ఇలా చాలామంది అయితే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వారి పరిస్థితి ఏంటి, చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, చేయబోయే వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో బెట్టింగ్ యాప్లు టోటల్గా దేశవ్యాప్తంగా బ్యాన్ చేస్తూ కేంద్ర ప్రభుత్వం బిల్లు తీసుకొచ్చింది, పార్లమెంట్లో పెట్టింది బిల్లు. అయితే దానికంటే ముందే రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్ల మీద నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకుంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన బెట్టింగ్ యాప్ల మీద ఆంక్షలు పెడుతూ నిర్ణయం తీసుకున్నారు. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలో వైఫల్యం చెందారు. దాని కారణంగా ఏంటి, బెట్టింగ్ యాప్లకు కానీ లేదంటే ఇతరతర ప్రొడక్ట్స్కి కానీ ప్రమోట్ చేస్తూ ఉన్నారు సెలబ్రిటీస్గా. ఇప్పుడు మహేష్ బాబు ఉన్నారు, మహేష్ బాబు కూడా ఇప్పుడు ed నోటీసులు ఇచ్చింది ఈ మధ్యకాలంలో. అలాగే ప్రకాష్ రాజు, విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, లక్ష్మి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు విచారణకు హాజరవుతున్నారు కదా, విచారణకు హాజరవుతున్నారు.
రానా దగ్గుబాటి,
ఈడీ ఈడీ ఎదుట సంజాయిషీ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీని అందరికి కారణం ఏంటి, నిషేధించినటువంటి బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేయటం. కాకపోతే ఏ రాష్ట్రంలో నిషేధించారు, ఈ యాప్లు ఏ ప్రాంతానివి అనేట అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఈ రాష్ట్రానికి సంబంధించినవి కాదు కదా, ఏ చైనాకో లేదంటే ఏ టర్కీకో లేదంటే ఏ బంగ్లాదేశ్కో సంబంధించినటువంటి యాప్లు కదా అని అంటారు. సో కాబట్టి ఆ పైగా మన విజయ్ దేవరకొండ హాజరైనటువంటి సందర్భంగా అతను ఏమన్నాడు, అది బెట్టింగ్ యాప్లు కావు, అది బిజినెస్ యాప్లు అని చెప్పి ఏదో ఒక ట్విస్ట్ ఇచ్చాడు అతను. బిజినెస్ యాప్లు బెట్టింగ్ యాప్లు కాదు, బెట్టింగ్ యాప్లు వేరు బిజినెస్ యాప్లు వేరు అన్న యాంగిల్లో ఆయన మాట్లాడారు. ఈడీ హాజరు విచారణకు హాజరయ్యి బయటకు వచ్చిన తర్వాత మీడియాకి చెప్పినటువంటి మాట. యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం చట్టం ఉంది, ఆ చట్టం ప్రకారం ఏంటంటే భారత చట్టం ప్రకారం ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేసేటప్పుడు దాని నాణ్యతను పరిశీలించాలి, ఆ ప్రోడక్ట్లో జెన్యూనిటీ ఎంత ఉందని చెప్పి పరిశీలించాలి. తర్వాత ఎవరైతే అగ్రిమెంట్ కుదుర్చుకుంటారో సెలబ్రిటీస్ తోటి, సెలబ్రిటీస్ తోటి ప్రమోషన్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా ఎంఓఏ కుదుర్చుకుంటారు, ఎంఓఏలు ఉంటాయి. ఆ ఎంఓఏలో కండిషన్స్ వీళ్ళు కూడా పెట్టాలి. కేవలం డబ్బులు వస్తున్నాయి కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి ఏ ప్రోడక్ట్ కంటే ఆ ప్రోడక్ట్కి ప్రమోట్ చేస్తే శిక్ష ఎవరికి పడుతుందంటే ప్రమోట్ చేసినటువంటి వాళ్ళకి పడుతుంది. డబ్బులు ఇస్తారు. ఇప్పుడు ఎవరైతే ప్రోడక్ట్ని తయారు చేస్తారో ఇండస్ట్రీస్లో లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వాళ్ళు ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు ప్రమోషన్ చేసినందుకు. ఒక మెటీరియల్ తయారు చేసిన దాన్ని ప్రమోషన్ చేసుకోకపోతే అమ్ముకోలేరు.
అది అమ్ముకోవాలని అంటే సెలబ్రిటీస్ని ఆశ్రయిస్తారు. ఆ సెలబ్రిటీస్ని ప్రమోట్ సెలబ్రిటీస్ ప్రమోట్ చేస్తే వాళ్ళ అభిమానులు లేదంటే వాళ్ళ మీద నమ్మకంతో ఇవి కొనుగోలు చేస్తారు. ఉదాహరణకు బాలసుబ్రహ్మణ్యం అలాగే విశ్వనాథ్ వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ సంస్థని ప్రమోట్ చేశారు. ఆ రియల్ ఎస్టేట్ సంస్థ కాస్త ప్లేట్ తిరగేసింది ఇప్పుడు. మరి దానికి బాధ్యులు ఎవరు? వాళ్ళిద్దరిని చూసి ఆ రియల్ ఎస్టేట్లో ఫ్లాట్లు కొన్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. మరి ఇప్పుడు ఎవరిని బాధ్యం చేయాలి? రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసినటువంటి వాళ్ళని బాధ్యులు చేయాలా, లేదంటే ప్రమోషన్ చేసినటువంటి విశ్వనాథ్ గారిని నన్ను బాలసుబ్రహ్మణ్యం గారిని బాధ్యులను చేయాలా, లేదంటే కొనుగోలు చేసినటువంటి వాళ్ళ అమాయకత్వం అనుకోవాలా? అందుకే ఓ ప్రమోషన్ జనరల్గా ఒక ప్రొడక్ట్ మీద మన కాన్సన్ట్రేషన్ ఎప్పుడు పోతుంది? ఒక సెలబ్రిటీ అక్కడ ప్రమోషన్ చేసినప్పుడు మన కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంటుంది.
అవును.
అంటే మనకు తెలియకుండా ఆ సెలబ్రిటీ ప్రమోషన్ చేస్తున్నారు కాబట్టి, ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఆ ప్రోడక్ట్ని మనం నమ్ముతాం, నమ్మి దాన్ని కొనుగోలు చేస్తాం. అంటే మో అది బాగుంటే ఓకే, బాగలేకపోతే మోసం చేసింది ఎవరు? సెలబ్రిటీ కారణంగానే, పరోక్షంగా సెలబ్రిటీ కారణం అవుతాడు. సో ఇక్కడ కూడా బెట్టింగ్ యాప్లకు సంబంధించి రీసెంట్గా అవి లాస్ట్కి ఎక్కడికి వెళ్ళాయి? అతను నాన్ వేష ఎవరు అతను అతను ఏం చెప్పారు?
అవును.
ఉగ్రవాదులు కూడా చేరుతున్నాయి, పాకిస్తాన్కి వెళ్ళిపోతుంది, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకి లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థలకు వెళ్ళిపోతున్నాయి ఈ డబ్బులు అని చెప్పి అతను చెప్పారు.
సరే.
చెప్పి అసలు ఫస్ట్ నాగార్జున అరెస్ట్ చేయాలని చెప్పి ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
అవును. ఇదే క్రమంలో అంటే తను నాన్వేషణ గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇప్పుడు ఏవై ఏవైతే ప్రమోషన్స్కి వస్తున్న మనీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇతర దేశాల నుంచి వస్తున్నాయి, బ్లాక్ మనీ వస్తుంది అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఒక విధంగా పాకిస్తాన్ నుంచి కూడా వస్తున్నాయి అని కూడా మాట్లాడడం జరిగింది. ఇది ఎంతవరకు?
సో ఇదంతా మనీ లాండరింగ్ కింద వస్తుందని చెప్పి అందుకే కదా కేసు ఫైల్ చేసింది. ఇప్పుడు ed ఎందుకు ఎంటర్ అయింది? నాన్ వెజ్ మొత్తం బయట పెట్టిన తర్వాత అది సోషల్ మీడియాలో గందరగోళం అయింది. అతను పెట్టినటువంటి వీడియోస్ ఇప్పటికి కూడా ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు ఈ పాకిస్తాన్కో లేకపోతే చైనాకో లేకపోతే ఇంకొక టర్కీకో ఇంకో లేదంటే ఇంకొక దేశానికో వెళ్తున్నాయి అని అంటే ఇవన్నీ బ్లాక్ మనీ. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి కూడా వాళ్ళు ఆ విధమైనటువంటి రూట్ని ఎంచుకోవచ్చు. అయితే ఇక్కడ రిజిస్టర్ అయినటువంటి అఫీషియల్గా ఉండేటువంటి యాప్లు కొన్ని ఉంటాయి. దాని మీద జిఎస్టీ విధించింది కేంద్ర ప్రభుత్వం. జిఎస్టీ లెక్కలు ఉన్నాయి, జిఎస్టీలో కూడా సంబంధించిన లెక్కలు ఉన్నాయి. అయితే అఫీషియల్ యాప్స్ కన్నా కూడా అనఫీషియల్ యాప్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ అనఫీషియల్ యాప్స్ అని అనేవి వాళ్ళకి అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ ప్రమోట్ చేసినటువంటి వాళ్ళకు డబ్బు ఎక్కడి నుంచి ఇచ్చారు, ఈ అకౌంట్స్ లేవు, అకౌంటబుల్ కాదు. అకౌంటబుల్ కానప్పుడు మీరు తీసుకున్నటువంటి వాళ్ళు బాధ్యులే కదా.
అవును.
ఇప్పుడు ప్రమోషన్ చేసినటువంటి మహేష్ బాబు కానీ, లేదంటే ప్రకాష్ రాజ్ కానీ, లేదంటే విజయ్ దేవరకొండ కానీ, లక్ష్మి కానీ, లేదంటే నాగార్జున కానీ, వీళ్ళందరూ బాధ్యులే కదా ప్రమోషన్ చేసినందుకు.
వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కోటో రెండు కోట్లు ఇస్తారు అనుకుందాం. ఈ కోటి రెండు కోట్ల రూపాయలకి లెక్క చెప్పాలి కదా వాళ్ళు. లెక్క లేకుండా ఉన్నటువంటి అమౌంట్ వీళ్ళకి చేరింది అనేది ed దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అసలు జిఎస్టీ నష్టపోయినా పర్లేదు, అసలు బెట్టింగ్ యాప్లే వద్దు భారతదేశంలో అని ఒక నిర్ణయం తీసుకుంది.
ఓకే.
ఎందుకు నిర్ణయం తీసుకుందంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ బెట్టింగ్ యాప్ల్ని ఆశ్రయించి, లేదంటే రుణానికి సంబంధించినటువంటి యాప్ల్ని ఆశ్రయించి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి కుటుంబాలు పెరిగిపోయాయి. యూత్ పక్కదోవ పడుతుంది, భారత యువత బలహీనమైపోతుంది, నిర్వీర్యమైపోతుంది, ఆర్థికంగా చితికిపోతుంది. ఈ విషయాన్ని గమనించి భారత ప్రభుత్వం సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దాన్ని స్టడీ చేసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వాలు ఎప్పుడు కూడా.
సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పైన నిర్ణయాలు తీసుకుంది కదా, ఇలాంటి యాప్సే మరో కొన్ని యాప్స్ ఉన్నాయి. ఎలా అంటే మీరు సింగిల్గా ఫీల్ అవుతూ ఉన్నారా అంటే మీకు కొత్త పరిచయాలు కావాలా అని చెప్పేసి, అది కూడా హీరోయిన్స్, ముఖ్యంగా హీరోయిన్స్ హీరోసే ప్రమోట్ చేస్తూ ఉన్నారు ఇలాంటి యాప్స్ని కూడా.
అవును,
ఆ యాప్స్ కూడా రిజిస్ట్రేషన్ కావాలంటే కొంత మనీ అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ కావాలి, పరిచయాలు పెరిగిన తర్వాత గొడవలు అవ్వడము ఇలా కూడా చాలా దూరంగా వెళ్తుంది. ఇవి కూడా ఆపే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు దానికి ప్రత్యేకంగా డిజిటల్ యాక్ట్ ఒకటి తీసుకొస్తున్నారు. డిజిటల్ యాక్ట్ తీసుకురాబోతున్నారు. ఆ డిజిటల్ యాక్ట్ పరిధిలో ఉండేటువంటి యాప్స్కి అనుమతి ఉంటుంది, దానికి చట్ట ప్రకారం ట్యాక్సులు కడతారు, ఇవన్నీ జరుగుతాయి, నామ్స్ ఉంటాయి, ఏమేమి ప్రమోషన్ చేయాలి, ఏ విధంగా ప్రమోట్ చేయాలి, ఏ విధంగా చేయకూడదు, ఏ విధంగా చేస్తే నేరం అనేది కూడా వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లు అలాగే లోన్ యాప్లు ఎంత ప్రమాదం, వాటికంటే ప్రమాదం ఏది, ఈ నీతో నీతో నేనని లేదా డేటింగ్ యాప్లు డేటింగ్ యాప్ ఈ డేటింగ్ యాప్లు అనేది చాలా ప్రమాదం.
కొత్త పరిచయాలు. అవును, డేటింగ్ యాప్స్.
ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్ అనేది ఒక ప్రాచుర్యం పొందింది కదా. ఈ డల డిజిటల్ అరెస్ట్ రూపంలో కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. రీసెంట్గా కూడా ఒక సీనియర్ సిటిజన్ దాదాపుగా ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు ఈ డిజిటల్ అరెస్ట్ ద్వారా పోగొట్టుకున్నారు. వాళ్ళు ఏంటి, వాళ్ళు హానీ ట్రాప్ చేస్తారు. హానీ ట్రాప్ చేసేసి అటువైపు నుంచి నగ్నంగా కనిపిస్తారు, ఇటువైపు నుంచి ఇతను కూడా నగ్నంగా కనిపిస్తారు.
అవును.
ఈ నగ్నంగా కనిపించినటువంటి ఈ దృశ్యాల్ని వాళ్ళు సేవ్ చేసుకొని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకుంటున్నారు.
అవును.
ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది, భారతదేశంలో కూడా ఎక్కువగా జరుగుతుంది. ఈ డేటింగ్ యాప్లు ఇరుక్కుంటున్నటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? ఎక్కువ మంది రిటైర్డ్ ఉద్యోగులు. రిటైర్డ్ ఉద్యోగులు ఎందుకంటే వాళ్ళకి పెన్షన్ బాగా వస్తుంది, వాళ్ళు అవినీతి సొమ్ము వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ కెరీర్ మొత్తం సంపాదించినటువంటి సొమ్ము వాళ్ళకి ఫ్లాట్లో లేకపోతే ఫ్లాట్లో లేదంటే విల్లాలో ఏదో ఉంటాయి. ఈ డబ్బంతా పోగుబడి ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఏమో ఎక్కడో అమెరికాలోనో యూకేలోనో ఆస్ట్రేలియాలోనో వాళ్ళ పాటికి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటుంటారు. వీళ్ళు సింగిల్గా ఉంటారు. సింగిల్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎవరో ఒకరు వచ్చి అట్రాక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ వల్ల పడిపోతున్నారు. వాళ్ళ వల్ల పడిపోయి ఈ కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఇట్లా పోగొట్టుకున్నటువంటి వాళ్ళలో రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారనేది, ఈ పెన్షనర్స్ వచ్చే వాళ్ళు వీళ్ళే ఎక్కువ ఉన్నారనేది లేటెస్ట్ డేటా చెప్తుంది.
ఓకే.
సో ఇవన్నీ సాఫ్ట్వేరు, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, సాంకేతిక పరిజ్ఞానం ఇవంతా పెరిగే కొద్దీ వచ్చినటువంటి అరిష్టాలు. దీని నుంచి బయటపడేయడానికి కొన్ని చట్టాలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు కాలానికి అనుగుణంగా కొన్ని చట్టాలు తీసుకొస్తున్నారు. అలాగే కొన్ని చట్టాలు అవసరం లేదు అని కొన్ని రద్దు చేస్తున్నారు చట్టాలని. సో ఇప్పుడు అలానే ఇప్పుడు దీన్ని ఒక బిల్లుని తీసుకొస్తున్నారు. రుణాలకు సంబంధించినటువంటి యాప్లు కానీ లేదా బెట్టింగ్ యాప్లని ప్ర మొత్తం నిషేధించాలి, వాటిని నిషేధిస్తేనే బెటర్ అని చెప్పి ఒక చట్టం తీసుకొస్తున్నారు. ఇక నుంచి ఏంటి, బ్యాంకులు కూడా మీరు ఆ ట్రాన్స్ ట్రాన్సాక్షన్స్ని కనుక మీరు అలౌ చేస్తే బ్యాంకులను కూడా బాధ్యులు చేస్తూ దాంట్లో పెట్టారు ఆ బిల్లులో. ఇప్పుడు యూపీఐ యాప్ ద్వారా మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎవరు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు? ఆ యాప్లు ట్రాన్స్ఫర్ చేస్తే మాత్రం వాళ్ళు బ్లా బ్లాక్ చేస్తారు. బ్యాంకులను కూడా బా బాధ్యులను చేస్తూ ఆ బిల్లు పెట్టారు. కాబట్టి డేటింగ్ యాప్ల మీద కూడా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే కనుక నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సమాజంలో అసలు ఈ డబ్బులు ఎక్కడ పోతున్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. అందుకే కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక చాలా కసరత్తు చేసే ఈ బిల్లు తీసుకొచ్చారు అనుకోవాలి. అయితే ఈ బిల్లును తీసుకొచ్చిన తర్వాత ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ed విచారిస్తుందో వీళ్ళని శిక్షించాలా దాని ప్రకారం అంటే ఆ చట్టం వర్తించదు. ఎందుకంటే వాళ్ళు నేరానికి పాల్పడినటువంటి డేట్ వేరు, ఈ చట్టం ఇంప్లిమెంట్లో అవుతున్నటువంటి డేట్ వేరు. కాబట్టి వీళ్ళని ఏం చేస్తారు? ఇప్పుడు ఇప్పటి వరకు డేటింగ్ డేటింగు లేదంటే ఈ రుణాలకు సంబంధించి లేదా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి వాళ్ళని ఏం చేస్తారు అనేది మనం చూడాలి.
Thank you.